మహిళా సమర్థవంతురాలు అయితే కుటుంబం అన్ని విధాలుగా ఎదుగుతోందని మంత్రి ponnam prabhakar అన్నారు. సిద్దిపేట జిల్లా పోతారం ప్రభుత్వ పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మహిళా ఉపాధ్యాయురాలను సత్కరించారు. సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించుకున్నామని మంత్రి తెలిపారు. మహిళలు చదువుకోవడం నేరమనే కాలంలో మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని సావిత్రిబాయి పూలే పోరాడారన్నారు.
మీరు సావిత్రిబాయి పూలే చరిత్ర తెలుసుకుంటే మీ పని విధానంలో మెరుగుపడతారు, మార్పు వస్తుంది, పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ కలుగుతుంది, చదివించాలి అనేటువంటి ఒక విశ్వాసము, నమ్మకము, బలం కలుగుతుంది. సావిత్రిబాయి పూలే చరిత్ర ఆనాడు చాటు చాటున నిషేధమించి చదువుకోవద్దు మహిళలు అనేటువంటి పరిస్థితి నుంచి కష్టపడి చదువుకొని తన హయాంలో ఒక 52 పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళలు ప్రపంచ స్థాయిలో మేము సైతం సగమనే విధంగా ఎదగడానికి అవకాశం ఉండేటువంటి ఆ చదువును మీకు అందించినటువంటి తల్లి, ఆ తల్లి జయంతిని తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ రోజు నుంచి అధికారికంగా చేస్తా ఉంది. ఇది తెలంగాణ మహిళా ఉపాధ్యాయులందరూ కూడా.